వాట్సాప్లో తెలుసుకోవాల్సిన ఫీచర్లు: నీలిరంగు టిక్స్ను తొలగించవచ్చు. WhatsApp యాప్ నుంచి ఎవరికైనా సందేశాన్ని పంపినప్పుడు సింగిల్ టిక్ వస్తుంది. సందేశాన్ని అవతలి వ్యక్తి మొబైల్కి చేరగానే రెండు టిక్స్ వస్తాయి. పంపిన సమాచారాన్ని చూడగానే రెండు టిక్స్ నీలిరంగులోకి మారుతాయి. కొన్ని సమయాల్లో సందేశాన్ని చూసి తిరిగి సమాచారం ఇవ్వకపోతే అవతలి వ్యక్తి విసుక్కునే అవకాశం ఉంటుంది. అలాంటి సందర్భాలను దూరం చేసేందుకు ఈ యాప్ అవకాశాన్ని అందిస్తోంది. నీలిరంగు టిక్స్ రాకుండా సెట్టింగ్స్లోకి వెళ్ళి అకౌంట్, ప్రైవసీ, రీడ్ స్క్రిప్ట్స్ను ఆఫ్ చేస్తే చాలు. కానీ మనం ఇతరులకు పంపే సందేశాలకు సైతం నీలిరంగు టిక్స్ రావు. మీ సందేశాన్ని ఎవరు చూశారో తెలుసుకోవచ్చు. సందేశాన్ని వేరే ఎవరికైనా పంపితే ఆ సందేశం అవతలి వ్యక్తి చూశారా లేదా అన్న విషయాన్ని తెలుసుకునే అవకాశం ఉంది. మీరు పంపిన సమాచారానికి గంటల వరకు రిప్లై ఇవ్వకపోతే యాప్ పనిచేయట్లేదా లేదా నెట్వర్క్ సమస్య అన్న సందేహం వస్తుంది. ఇలాంటి సందేహాలు రాకుండా మనం పంపిన సందేశంపై లాంగ్ ప్రెస్ చేసి మనం ఉన్న ఇన్ఫర్మేషన్ కీ అయిన నొక్కితే పూర్తి సమాచారం వస్తుంది. మీ సందేశం ఎప్పుడు చేరింది, వాళ్ళు ఎప్పుడు చదివారో అన్న సమాచారం తెలిసిపోతుంది. డేటా వాడకాన్ని తగ్గించవచ్చు. గ్రూపుల్లో వచ్చే అనవసరమైన ఫోటోలు, వీడియోలు ఆటోమేటిక్గా డౌన్లోడ్ అవ్వడం వల్ల డేటా అధికంగా వినియోగమవుతుంది. ఈ ప్రమాదాన్ని తగ్గించేందుకు వాట్సాప్లో అవకాశం ఉంది. యాప్ సెట్టింగ్స్లో డేటా యూసేజ్ ఆప్షన్ ఉంటుంది. దానిపై క్లిక్ చేస్తే మొబైల్లో ఏవి డౌన్లోడ్ చేయాలో ఏవి చేయకూడదో సెలెక్ట్ చేసుకునే అవకాశం ఉంటుంది. దీని ద్వారా డేటా వినియోగాన్ని తగ్గించవచ్చు, స్పేస్ తొలగించవచ్చు. WhatsApp ద్వారా చాటింగ్లు చేసేటప్పుడు ఎంత మేర స్పేస్ వాడుతున్నామో తెలుసుకునే ఆప్షన్ ఉంది. సెట్టింగ్స్లోకి వెళ్ళి స్టోరేజ్ యూసేజ్లోకి వెళ్తే సరిపోతుంది. అక్కడ మనకు కావలసిన సందేశాలను, చిత్రాలను ఉంచి అనవసరమైన వాటిని తొలగించడం ద్వారా స్పేస్ను తగ్గించుకోవచ్చును. అంతేకాకుండా ఎవరితో ఎక్కువ చాట్ చేస్తున్నారో అన్న విషయాన్ని సైతం తెలుసుకోవచ్చు. చాట్ను హోమ్ స్క్రీన్కు పంపించవచ్చు. ఈ యాప్ ద్వారా ఎవరైనా బాగా కావలసిన వ్యక్తి లేదా గ్రూప్ చాట్ను హోమ్ స్క్రీన్పై వచ్చేలా చేయవచ్చు. చాట్ పట్టుకుని హోమ్ స్క్రీన్ పైకి తీసుకెళ్లడం ద్వారా చాట్కి షార్ట్కట్గా హోమ్ స్క్రీన్పై లిస్టుపై కనిపిస్తుంది. కస్టమైజ్ నోటిఫికేషన్స్ కావలసిన చాట్ను హోమ్ స్క్రీన్పై ఏర్పాటు చేసుకున్నట్లుగానే చాటింగ్ చేసేవారికి ప్రత్యేక నోటిఫికేషన్స్ కూడా ఇవ్వవచ్చు. చాట్ పైన ఉన్న బార్ని నొక్కి కస్టమ్ నోటిఫికేషన్స్ను ఎంపిక చేసుకుంటే సరిపోతుంది. సందేశాన్ని ఇతర ఫార్మాట్లో పంపొచ్చు. యాప్లో సందేశాలను పంపుతున్న వారు పెద్ద అక్షరాలు, చిన్న అక్షరాల్లో మాత్రమే పంపడం తెలుస్తుంది. కానీ బోల్డ్, ఇటాలిక్ ఫార్మాట్లో కూడా పంపవచ్చును. దీనికి గాను సందేశాన్ని స్టార్ల మధ్యలో పంపితే బోల్డ్లో వస్తుంది. డాష్ల మధ్య సందేశాన్ని పంపితే ఇటాలిక్ వస్తుంది. పంపిన సందేశాన్ని కొట్టేయాలంటే డాష్ల మధ్య సమాచారాన్ని పంపితే కొట్టివేయబడుతుంది. సందేశాన్ని టైప్ చేయాల్సిన అవసరం లేదు. ఈ ఆప్షన్ కేవలం ఐఓఎస్ టెన్లో మాత్రమే ఉంటుంది. ఇతర ఆండ్రాయిడ్ మొబైల్కు వర్తించదు. మీకు స్కాటిష్ మాట్లాడడం రాకపోయినా మీరు మాట్లాడే భాషను అర్థం చేసుకుని సందేశం రూపంలో టైప్ చేసి పంపుతుంది. స్టార్ సందేశాలు జీమెయిల్లో ముఖ్యమైన సందేశాన్ని ఎలాగైతే స్టార్తో గుర్తిస్తామో అదేవిధంగా వాట్సాప్లోనూ స్టార్తో మార్క్ చేసుకునే అవకాశం ఉంది. ముఖ్యమైన సందేశాలపై లాంగ్ ప్రెస్ చేసి పట్టుకుంటే తిరిగి ఆ సందేశాన్ని చూడాలనుకుంటే వాట్సాప్లో మెయిన్ మెనూలో స్టెర్రడ్ సందేశాల్లో చూసుకోవచ్చు. సందేశాన్ని అన్రీడ్గా మార్చవచ్చు. ఒక సందేశం వచ్చినప్పుడు దాన్ని చూసి తిరిగి సమాధానం ఇచ్చే తీరిక లేని వేళలో ఈ ఆప్షన్ చాలా చక్కగా ఉపయోగపడుతుంది. చూసిన సందేశాన్ని చూడనట్లుగా చేసే అవకాశం అందిస్తుంది. దీనికోసం సందేశంపై లాంగ్ ప్రెస్ చేసి మార్క్ ఆజ్ అన్రీడ్ పైన క్లిక్ చాలు. ఐఓఎస్ యూజర్స్ మాత్రం సందేశాన్ని ఎడమ నుంచి కుడివైపునకు స్వైప్ చేస్తే సరిపోతుంది. మాస్ మెసేజ్ కాంటాక్ట్స్. ఒక మెసేజ్ చాలామందికి ఈమెయిల్లో ఎలాగైతే పంపుతామో వాట్సాప్లో కూడా అలాగే పంపే అవకాశం ఉంది. దీనికోసం మెయిన్ మెనూలో న్యూ బ్రాడ్కాస్ట్ ఆప్షన్పై క్లిక్ చేస్తే కావలసినన్ని కాంటాక్ట్స్కి సందేశాన్ని పంపవచ్చు. రివ్యూలను హైడ్ చేయండి. ప్రైవసీ కావాలనుకున్న వారికి ఈ ఆప్షన్ చక్కగా ఉపకరిస్తుంది. పర్సనల్ చాటింగ్లు చేసుకునే వారి మొబైల్ను వేరే వాళ్ళు చూస్తే ఇబ్బందులు ఎదురవుతాయి. మీ నోటిఫికేషన్లో ఎలాంటి సమాచారం కనిపించాలో అనేది మీ మొబైల్ మెయిన్ సెట్టింగ్స్లో నోటిఫికేషన్స్లోకి వెళ్ళి ఎంచుకోవాలి. వాట్సాప్ను డెస్క్టాప్లో వాడుకోవచ్చు. ఉద్యోగస్తులకు ఈ ఆప్షన్ ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ప్రతిసారి మొబైల్లో, ఫోన్లో వాట్సాప్ను వినియోగించడం ద్వారా మీతో పాటు ఇతరులకు ఇబ్బందికరంగా ఉంటుంది. అలాంటి సమయంలో మీ మొబైల్ను డెస్క్టాప్కు అనుసంధానం చేసుకుని వాడుకోవచ్చు. దీనికోసం వెబ్ వాట్సాప్ను డౌన్లోడ్ చేసుకుని దాన్ని ఓపెన్ చేసిన అనంతరం మొబైల్లోని మెనూలో వెబ్ వాట్సాప్పై క్లిక్ చేస్తే డెస్క్టాప్పై వచ్చే బార్కోడ్ను మొబైల్ యాక్టివేట్ చేసుకోవడం ద్వారా డెస్క్టాప్పై వాట్సాప్ తెరుచుకుంటుంది. చాటింగ్ డేటాను మెయిల్కు పంపుకోవచ్చు. మీరు చేసే చాటింగ్ను ఈమెయిల్కు పంపుకునే అవకాశం ఈ యాప్ అందిస్తుంది. ఆండ్రాయిడ్ యూజర్స్ చాట్ మెనూలో మోర్ ఆప్షన్ క్లిక్ చేసి ఈ మెయిల్ని క్లిక్ చేస్తే చాలు, చాట్ లిస్ట్ అంతా మెయిల్కి అటాచ్ అవుతుంది.